పోనీ అట్లనే ఉండు. అవతలకెళ్ళి వస్తుంది.
మస్తు మంది ఉంది అది.
అన్నీ ఒకటేసారి వస్తున్నాయి స్కూల్.
ఆ, అన్ని ఆ మమ్మల్ని
ఆపిడ.
వస్తాను.
పోనీ ఆడి పోనీ ఇక. Straight one, straight one.
వైపు ఒక దేశ సమగ్రతను కాపాడాలనే ఉద్దేశంతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్త కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. తెప్పించుకున్నాం. ఈ యొక్క స్వతంత్రం అనంతరం మన తెలంగాణలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. విశ్వవిద్యాలయాల్లో మనం కూడా యూనివర్సిటీలను కేంద్రాలుగా చేసుకొని విద్యార్థులన్నితోటి ఈ సమాజాన్ని మనం మార్చవచ్చు అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వచ్చింది. ఒక చిన్న సంఘటన మీతో ముందు చెప్తూ ఉంటా. మనందరూ ఆ రోజు అందరూ కూడా జాతీయ జెండాను ఎగరేసి.
శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. బల భారత్ మాతా కీ. క్షణం క్షణం మా కణం కణం భరతమాతకి సమర్పణ అనాలి సనా. క్షణం క్షణం మా కణం కణం, క్షణం క్షణం మా కణం కణం. బల భారత్ మాతా కీ. జ్ఞానశీల ఏకత పరిషత్ ప్రత్యేకత, జ్ఞానశీల ఏకత.
ముప్పై ఐదు మంది విద్యార్థులు వివిధ కారణాల వల్ల చనిపోయారు. హాస్టళ్లలో వంద మంది విద్యార్థులు ఉంటే రెండు బాత్రూమ్లు ఉంటాయి. మీ సెక్రటరియట్ లో, మీ పార్లమెంట్ భవనంలో గిటంగా అట్లనే ఉంటదా అని మేము అడుగుతున్నాం. విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయి విద్యార్థులు చచ్చిపోతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సోయి లేదా? రాబోయే రోజుల్లో వికారాబాద్ నుండి ఏ కార్యక్రమమైనా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని ప్రసాద్ అన్న, రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో. వికారాబాద్ లో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల పక్కా భవనం ఏర్పాటు చేయాలి. లేకుంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అయినా ముట్టడిస్తాం. నీ సెక్రటరేట్ ఏరియా ఏముంటాయి ముందర ఉంటాయిగా, అవి బద్దలు కొట్టి నీ ముందరకు వచ్చి మాట్లాడుతున్నాం. ధన్యవాదములు.
ఈ రాష్ట్రంలో స్కాలర్షిప్ల కోసం, ఫీజు రియంబర్స్మెంట్స్ కోసం, అలాగే గురుకులాల్లో మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి, డిగ్రీ కళాశాలలకు పక్కా భవనాలు కల్పించాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎన్నో ఉద్యమాలు చేసింది. అంతేకాకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మొండి వైఖరిని నశించాలని చెప్పేసి హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ లో లక్ష మంది విద్యార్థులతో కదనభేరి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా చలో అసెంబ్లీ పేరుతోటి విద్యార్థులందరినీ కూడా మన అందరూ తెలుసు, అందరూ కూడా విద్యార్థులందరూ కూడా గవర్నమెంట్ కళాశాలలో చదువుతూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్ మీద చదివే విద్యార్థులు. అలాంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని చెప్పేసి కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎన్నో ఉద్యమాలు చేసింది. ఇలా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చూసుకున్నట్టయితే ఈ దేశంలో ఈ దేశంలో ఉన్నటువంటి యువతను కొంతమంది సోకాల్ సెక్యులర్స్ అయితేంది, సోకాల్ నక్సల్ అర్బన్ కమ్యూనిస్టులు అయితేంది, ఇలా చెప్పుకుంటూ పోతే కుహనా మేధావులు వీరందరూ కూడా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఎన్నో కుట్రలు పడుతూ ఉంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క విద్యార్థులను, యువతను ఈ దేశం వైపు, ఈ యొక్క జాతి.